హాయ్ అండి, నేను ప్రియాంకని. ఈరోజు నేను చేయబోయేది పెసరట్లు వేస్తున్నానండి. మొత్తం వెజిటేబుల్స్ మొత్తం వేసి, ఇదిగో దీంట్లోనైతే నేను ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, జీలకర్ర, కొత్తిమీర, క్యారెట్ తురిమేసి వేసుకున్నానండి. ఇదంతా మనం దేనికి దానికి సపరేట్ చేసుకోవచ్చు. అయితే మంచి పెద్ద పని అవుతుందండి. ఇలాగ వేసేసుకున్నామంటే మనం డైరెక్ట్గా వేసేసుకోవచ్చు, సింపుల్గా ఉంటుంది. దాని కాంబినేషను టమాటా పల్లీలు చట్నీ అయితే చేశానండి. ఇప్పుడైతే పెసరట్టు వేసేసుకుందాం. స్టవ్ వెలిగించి పెనం పెట్టుకున్నానండి. పెనం హీట్ అయ్యాక మనం పెసరట్టు అయితే వేసేసుకుందాం. పెసరట్టు వేసుకున్నప్పుడు మనం లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్లేమ్ అనేది పెట్టుకుని చేసుకోవాలండి. మీకు చెప్పాను కదండి, మొత్తం ఆనియన్స్, క్యారెట్, కొత్తిమీర, అల్లం ముక్కలు, జీలకర్ర ఇవన్నీ మనం పైన అయితే వేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం అంత ఆయిల్ అయితే వేసుకుందామండి. పెసరట్టు ఖాళీ అంత ఆయిల్ అయితే వేసేసుకుందాం. పెసరట్టుకు కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. దోశ అయితే కాలిపోయిందండి. మనమైతే ఫస్ట్ దోశ కదండి, కొంచెం ఎవరికైనా ఇబ్బంది పడుతుంది. మనం ఆనియన్స్ అయితే అప్లై చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇప్పుడైతే మరొక దోశ కూడా వేసుకుందామండి. ఆనియన్స్ ఈ మిశ్రమం అయితే వేసేసుకుందామండి.
ఆయిల్, లో టు మీడియం ఫ్లేమ్తో దోశ అయితే కాలాలండి. ఉల్లిపాయలు మిశ్రమం వేసుకున్నాం కదండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కొత్తిమీర, క్యారెట్ తురుము వేసుకున్నాం కదా. అయితే మనం పెసరట్టుకి ఎప్పుడైనా దోశకైనా ఉల్లిపాయలు వేసుకున్నాక ఇలాగ అప్లై చేసుకోవాలండి గట్టితో. అప్పుడు బయటికి రాకుండా, మ్యాక్సిమం బయటికి రాకుండా అయితే ఉంటుంది. పెసరట్టు అయితే కాలిపోయిందండి. ఇదిగోండి, పెసరట్టు అయితే రెడీ అయిపోయింది. పెసరట్లు అయితే రెడీ అయిపోయినాయండి. చూడండి ఎంత బాగా కాలినాయో మనకి. చాలా టేస్టీగా ఉంటాయండి. నేను చెప్పిన పద్ధతిలో చేసుకుంటే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది.